హలో అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా చిన్నల్లుడి ఇరవై ఒకటి ఫంక్షన్ అండి, వెళ్తున్నాను. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. గుళ్ళో అనమాట, వాడికి శాంతి వచ్చింది. శివాలయంలో శాంతి పూజ జరిపించి ఇంటికి వచ్చాక ఇరవై ఒకటి ఫంక్షన్ అయితే ఉంటుందండి. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. ఫంక్షన్ ఎక్కడ ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది, చూసేయండి. ఇప్పుడైతే రెడీ అయ్యి వెళ్తున్నాము. టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. గుడికి అయితే వెళ్ళాలి. గుడికి వెళ్ళొచ్చాక ఇంటి దగ్గర ఇరవై ఒక్క ఫంక్షన్ అనమాట. మొత్తం కూడా వీడియో అయితే తీస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఓకే, ఎక్కడికి వచ్చినావు నాని?
గు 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 గుడి దగ్గర.
గుడి దగ్గరికి, శివాలయానికి అయితే వచ్చినాము. ఓం నమ శివాయ. మా అల్లుడిని చూపిస్తా. మా చిన్నల్లుడు ఇంతవరకు ఫోటో రివీల్ చేయలేదు ఎక్కడ. ఇరవై ఒక్క రోజు ఈ రోజుకి గుడికి వచ్చిండు మా అల్లుడు. చిన్నల్లుడు, ఈయన పెద్దల్లుడు, పెద్దల్లుడు చిన్నల్లుడు. తమ్ముడిని చూపిద్దాం. చిన్నల్లుడు, చిన్నల్లుడు, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇటు పక్కరా, ఇటు పక్కరా.
తోతులు తోతులు తమ్ముడు తోతులు.
చూస్తుండు కానీ నువ్వు ఇక్కడ రా. నవ్వుతుండ నాన్న, ఇట్రా, నువ్వు ఇట్రా, నా సైడ్ రా.
అమ్మ
ఒక్క నిమిషం ఇట్రా, ఇట్రా, నా మీద కూర్చుందిరా. పైకి కూర్చో, పైకి కూర్చో. ఈయనేమో పెద్దలుడు, ఈయనేమో చిన్నలుడు. అదే ఎవరిష్టం? అత్త, అత్తకి ఎవరిష్టం చెప్పు, చెప్పు. అంపుటే వస్తాడంట. ఓయ్ నాని, ఓయ్. పేరైతే జా మీద వచ్చిందండి. మంచి పేరు చెప్పండి ఎవరైనా. జా అక్షరంతో వచ్చింది మా చిన్నల్లుడికి. అయ్యి నవ్వుతుండ్రా తమ్ముడు. పెద్దల్లుడి పేరు బద్రీనాథ్, చిన్నల్లుడికి జా అక్షరం వచ్చిందంట. ఈరోజు పేరు పెట్టాలి.
తమ్ము తమ్ము తమ్ముడు పేరు జై.
జయ్యా,
తమ్ము తమ్ముడు పేరు జై.
జై పెట్టాలా మీ తమ్ముడి పేరు? జై పెట్టాలట వాళ్ళ తమ్ముడి పేరు. ఇద్దా జై అంట. జై, జై అని పేరు నాని. చిన్నల్లుడు, చిన్నల్లుడు, చిన్నల్లుడు నవ్వుతుంటురా వాడు. చిన్నల్లుడు, చిన్నల్లుడు, చిన్నల్లుడు.
ఇవాళ తీసుకోవాలి ఇవాళ.
అయ్యగారు.
అవతార ప్యాకెట్ బాలచ్చాదేర్మే ప్రభో మయా వృతార్థం పుష్ప మాలికాం సమర్పయామి నమః. ఆభరణాన్ని సమర్పయామి. అభివస్త్రాస్తపనాన్ని
అక్కడేమో సాయిబాబా గుడి, ఇక్కడేమో శివాలయం.
అక్షధాం సమర్పయామి. యజ్ఞోపవీతం బలం పవిత్రం ప్రజాపతే యస్సహజం పురస్తాదాయుష్యమగ్రియ ప్రతిష్టం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ఇక్కడ నవగ్రహాల పూజ చేస్తున్నారు అయ్యగారు. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి.
యజ్ఞోపవీతార్థే అక్షతాం సమర్పయామి.
అరే రెండు ఫోటోలు తీరు
ఈశాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం సుశీలాయ నమః. ఓం సువర్ణపతే నమః. ఓం సుప్రదాయ నమః. ఓం వసవే నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ఉజ్వలాయ నమః. ఓం ఉజ్వలాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం వివస్వతే నమః. వీరాయ నమః. ఓం నిర్జరాయ నమః. ఓం ప్రియాయ నమః. ఓం శుభగాయ నమః. ఓం శ్రీమందరాయ నమః. ముఖేశాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిత్యస్థితాయ నమః. ముక్తకారాయ నమః. ఓం విశ్వతేజసే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం విశ్వనాథాయ నమః. ఓం బుద్ధాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం మాంత్రికాయ నమః. ఓం ధనాయ నమః. ఓం కనకాంబరభూషణాయ నమః. ఓం సర్వోత్పదాయ నమః. ఓం దక్షిణాకృత్యే నమః. ఓం అపవర్గప్రదాయ నమః. ఓం అర్థశరణ్యాయ నమః. ఓం ఏకాకినే నమః. ఓం అరుణే నమః. ఓం హవామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణమన్నోతివిస్సీదసాదనం శ్రీమన్నో మహాగణాధిపతయే నమః. ప్రణో దేవే సరస్వతే వాజే విరవాజనే పదే దీనామపత్రియపతు శ్రీమహాసరస్వత్యే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్ లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ येషామంతే పరశ్యామో హృదయస్థో జనార్దన. ఆపదాపమహత్తారం ధాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహ. శుభగశేఖదంతస్యాగవిరో గజకర్ణికః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రదండశూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ షోడశేతాని నామాని ఎప్పడే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే. రెడ్డి మళ్ళీ చేస్తా నేను. సర్వకార్యేషు విఘ్నస్య న జాయతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఇక్కడ పూల అక్షంతలు వేసి నమస్కారం చేయండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాభ్యో నమః. శశేపురందరాభ్యో నమః. అరుంధతీ వశిష్టాభ్యో నమః. శ్రీ సీతారామాభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. ఓం ఆచమ్యా పక్కకు వదిలేయండి. హస్తం ప్రక్షాళ్య ఆచమ్య తాగండి. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. మళ్ళీ పక్కకు వదిలేసేయండి. గోవిందాయ నమః. విష్ణవే నమః. చేతులు దూచుకోండి. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. దోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూంభారకాః ఏతేషాం అవిరోధ్యేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సావితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపో జ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువస్సువర మమ ఉపాత్తాదమస్తాదిర్యక్షయకారక పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే అభ్యుదయ ముహూర్తే మహావిష్ణోరాజ్ఞా. కవిం కవీనాముపమస్రవస్తమ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణవన్నోతి విశ్రీద సాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. అక్షతలు వేయండి. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. తుమలపాకుతో ఇద్దరు పట్టుకున్న చుక్క నీళ్ళు చల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమన్య ఔపచారిక స్నానం. మళ్ళీ మూడు సార్లు నీళ్లు చల్లండి. ఓం ఆపో ఇష్టామయో భువః స్నానపూర్జే దధాతన మహేరణాయ చక్షసే యోవశివతమోరదః తస్య వాజేయతే జనః ఉషధీరివ మాతరః తస్మారంగమాముభ యస్య క్షయాయ జన్మధ ఆపో జనయదా జనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం అభివస్త్రా ఆస్వసనాన్యరుషావదేనో సుదుగాః పూజమాన అభిచంద్రావర్తవేనో హిరణ్యా విశ్వాన్నః రదినో దేవసోమః యజ్ఞాపవీతం పరమం పవిత్రం ప్రజాపతే. పురానందమంగళ దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. నమస్కరోమి. రెండు చేతులతో కళ్ళకు నమస్కరోమి. రక్షాం ధారయామి. అబాబు కథం కర్పూరానందమంగళ దివ్య నీరాజనాం దర్శయామి. ఓం శుభకశ్యేకదంతస్యాకపిలోకజగర్ణికః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతరగణాధ్యక్ష బాలచంద్రో గజానన వక్రదండ శూర్పకర్ణ హేరంబ స్కంద పూర్వజ షోడహేతాని నామాని ఎప్పడే శృణుయాదపే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. దివ్య సువర్ణ మంత్రపుష్పాం సమర్పయామి. ఆత్మప్రదక్షిణాపూర్వక నమస్కారాం సమర్పయామి. ఛత్ర చామరాది సమస్త శక్త్యోపచార భక్త్యోపచార రాజ్యోపచార పూజాం సమర్పయామి. యజమానస్య గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. కళ్ళకద్దు కనిపించేసి యజమానస్య తల్లో పెట్టుకోమా. గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి గణపతి ప్రసాద బలసిద్ధిరస్తు.
అటు కూర్చో అక్కడ.
సహస్ర పరమాదేవి శతమూలా శతాంకుర మేనమామ
ఏమన్నా నేను అయిపోయింది.
ఇటు సైడ్ పెళ్ళయిందా? తెచ్చుకోకుండా ఈరోజు
అలా తెచ్చుకో.
నేను చూసేదాకా ఉంటున్నారు, ఇలా మేము చూసేదాకా ఉంటున్నారు, మీరే తీసుకోండి. దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపో జ్యోతే రసామృతం బ్రహ్మాపూర్భవస్వరో మమ ఉపాత్తాదమస్త దురిదక్షయకారక పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర క్రాస్ చిన్న పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే అభ్యుదయ ముహూర్తే మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్యాధ్య బ్రాహ్మణః సరే అధ్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మనవంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భారతఖండే మేరోర్దక్షిణాదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావరీయోర్మధ్యప్రదేశే సమస్త దేవత సన్నిధౌ శివాలయే శివ సన్నిధౌ అస్మిన్ వర్తవృద్ధికరం దేవం కుర్యాదాధ్యావలోకనో. నూరమ్మ ముఖావలోకన ముహూర్తస్వ సుముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా బలసిద్ధిరస్తు. రూపగుం జనన సంపుణ్యం సర్వకల్మషనాశనం. అబడ్డదమ్మా. ఆయుర్వృద్ధికరం దేవం కుర్యాదాధ్యావలోకనం ముఖావలోకన ముహూర్తస్తు సుముహూర్తో అస్తు. నాలవేష్ట దోషాపీడా పరిహారోస్తు. ఇష్టకామ్యార్థ బలసిద్ధిరస్తు. అల్లమ్మకి ఇచ్చేయాలి.
సరే చారి ఆయన పక్కకు పెట్టించేసి రైట్. ఇద్దరు కలిసి కుడి చెవిలో జై చారి జై చారి అని పిలవండి. నామకరణ ముహూర్తస్థోదు ముహూర్తో అస్తో ఏతస్సు ముహూర్తకాలే. రమ్మని అమ్మమ్మ తాతయ్య నాయనమ్మ రండి, మేనమామ అట్లా రండి. ఇద్దరి మధ్య నుంచి కాకుండా ఉంగరం ఇయ్యండి. కొద్దిగంత పేరులో ఉంది, నోట్లో పెట్టేసి పేరు పిలవండి. జై చారి అని పేరు పిలవండి. నామ ప్రకటన ముహూర్తస్థో సుముహూర్తో అస్తు ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా బల సిద్ధిరస్తు. రండి మేనత్తలు రండి. బాబాయ్ కావాలి, బాబాయ్ లేకపోతే ఎట్లా? బాబాయ్ లేని అబ్బాయి లేకపోతే. ఆధీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా బల సిద్ధిరస్తు. నామకరణ
జై అని పిలు.
తమ్ముడు పేరు పిలుద్దురా నాని.
మరి ఎక్కువ పెట్టకురా, కొంచెం కాదు, ఆల్రెడీ దానికి ఉన్నదే సరిపోతుంది. అరే సైడ్ కుండి పెట్టరా మణికంఠ, సైడ్ కుండి పెట్టు.
పెట్టు మీ తమ్ముడి పేరు
జై చారి.
జయచారను.
బో
ఏ పడతావు.
తమ్ముని పిలువు చెవు చెవు కాడ
తమ్ముని పిలువు, మీ తమ్ముని పిలువు.
ఇటు ఇటు రావే,
అటు నుంచి అటు నుంచి పెట్టరా, అటు నుంచి ఇద్దరి మధ్య నుంచి పెట్టరా.
పిలవను వాడిని పిలవను రా.
పిలువు మీ తమ్ముని పేరు. ఏం పేరు మీ తమ్ముని పేరు?
ఇద్దరు.
జయచారి. వామ్మో,
వద్దులే ఇక.
నీ పేరు?
నామ ప్రకటన ముహూర్తస్థోద ముహూర్తో అస్తో ఏతస్సు ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా బలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయుత్పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అయ్యో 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 అయ్యో.
విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రమేమన్నా సానస గోత్రోద్భవస్య నాగాచారి నామధేయస్య స్వప్నానామ్నే అందరి పేర్లు చెప్పేసి బద్రీనామధేయస్య జైనామధేయస్య సునీతానామ్ని.
Okay, okay, ready.
Hello.
నాని సౌండ్ తగ్గివా?
నువ్వు అటు పక్క పో. నేల కడిగి నిద్ర వస్తుంది దానికి అయిపోయింది.
తీసేసేది అది వేసినాక పాలు ఆయన
గడ్డపైన
అయిపోయింది. చూడుకో. చూడు, దగ్గర బాగా దగ్గర.
గరడపల్లి.
తమ్ముడు చూడు, తమ్ముడు తమ్ముడు మీ అన్న నిద్రపోయిండు బాగానే.
ఆ సరేరా.
కళ్ళు కాబట్టి ఒకరు కళ్ళు మూస్తారా నాయన అనే
యాడ మంచిగా తిట్టిందే నువ్వు నవ్వాకు. మంచిగా తిట్టింది.
నాలుగైదు.
ఆ. డబ్బులు పట్టుకున్నా. అడబా వస్తున్నా నన్ను సైడ్కి రా. అంతే ఇటు నువ్వు పెట్టద్దు.
చూడే చూడే.
అయిపోయిందా? అయిపోయిందా?
తమ్ముని చూడు మై.
వాడున్న కోతులేరా ఇప్పుడు అలా
బాబాయ్
ఇటు రవి
అలా పడతడా?
అమ్ములు దగ్గర పోము.
తర్వాత ఏం చేయాలి?
ఇక్కడ చూడు అమ్ములు.
తిన్నాకనే చేస్తారు. తినముందు అయితే అయిపోద్ది.
పిన్ని పక్కన నిలబడు, నిలబడు నిలబడు.
కల్లా నాలుగున్నర
చూడు.
మళ్ళీ నైట్ ఉందిగా.
ఓకే
మీ డాడీ అమ్మాయి.
ఓకే. ఇక్కడ చూడండి.
రజనీ వాళ్ళకి మనం ఎట్ట పెడతాం? ఏం కాదు, పెట్టినాక దిగుతలే.
నాకు
లైట్ దగ్గర వేడి ఉంది. బట్టలు పడుతున్నా పైకి.
మా జరుగు తాత, ఇటు చూడు, నిలబడు, పక్కన నిలబడు తాత.
అక్క అక్క ఈ తాళం అంట ఆయనకి బాబాకు.
ఈ మెట్ల మీద కూర్చున్న పారి ఎందుకమ్మా ఏడు?
మరిద్దరం దిగుదాం.
ఏం అంతవరకు పెట్టు.
పెట్టినావా నువ్వు?
ఇటు చూడు, ఇక ఇటు చూడు తాత, కెమెరాకే చూడు. ఫోటోకే చూడు డాడీ.
దగ్గరికి రాజా స్వప్న, దగ్గరికి జరుగు.
డాడీ డాడీ ఇక్కడ కెమెరాకే చూడు, కెమెరా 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 చూడు, కెమెరా చూడురా.
ఫాస్ట్ ఫాస్ట్ ఎంబరు ఉన్నాడు.
అంతే ఉన్నాను.
సూర్యాపేట డిస్ట్రిక్ట్ సార్, తెలంగాణ నేరేడు.
అది చూడండి, వాళ్ళు తీసుకో. వాళ్ళు మంచం ఎక్కు డాడీ, మంచం ఎక్కువ డాడీ.
అటెక్కి ఇటెక్కి ఇటే అబ్బా నాన్నకు కూడా పెట్టు.
స్టైల్.
ఇంక పండి బుజ్జి పండి ఇక.
ఓకే రండి.
ఇంకొద్దిగా మోటార్ ఏం
గిన్నెలు పోయి ఏముందాడా?
ఏడిది?
ఈడేం రాదులే గోడకే.
ఓమాయ్ ఈడ పోయి ఈడ పోయి దీనికి పోయి దీనికి పోయి దీనికి పోయి.
ఏం లేకపోతే కరెంట్ ఉంటుందమ్మా. నీళ్ళు పోసి పోసి ఏం వద్దులే, అటు పెట్టిన అగో ట్యాంకీగా
కరెంట్ ఏముంది? ట్యాంకీ కాదు పోయి. బ్యాగ్ నీ కొడుకు ఇచ్చి కూర్చోపోయారు, మంచిగా పోసింటా.
పాలు దారు నాకను
నీళ్ళ నీకు.
అన్ని పోయాయి చాలకి.
వచ్చింది జాతర జాతర.
అక్కడ చూడండి.
సొమ్ము పెద్దగా అవుతుందా?
ఆగక్క, ఒక నిమిషం ఆగక్క, ఆగు. ఫోటో తీయలే నేను.
సొమ్ము మరీ పెద్దదైందిగా.
అవతలేసి
సార్ ఇటు చూస్తే ఫోటో తీస్తా నేను.
ఆగు, అది వేసుకో, క్లాత్ వేసుకుంటేనే ఫినిష్ పెట్టుకో.
అసలు అది ఉంచుకునే పనే లేదు అది నెత్తికి.
నేను పిండి పెట్టమంటే వద్దు.